Hello everyone, welcome back to Visakha Homes. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి మీరు చూస్తే 1300 SFT అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్ అయితే ఉంటుంది. ఇది మీరు చూసినట్లయితే ఇక్కడ చూడొచ్చు, ఇదంతా హాల్ అనమాట అండి. ఈ ఫ్లాట్ చాలా స్పేసియస్ హాల్ అయితే ఇచ్చారు. పక్కనే డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారనమాట. అయితే దీని లొకేషన్ వచ్చేసి మనకి విశాలాక్షి నగర్లో ఉంటుందండి. ఇది ఈ యొక్క ఫ్లాట్ అనేది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇదైతే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 35 ల్యాక్స్ చెప్తున్నారు. అసలు కొంచెం తగ్గొచ్చు, మాట్లాడుకుంటే కొంచెం ఏమైనా ఒక లక్ష కానీ వరకు తగ్గొచ్చు అనుకుంటున్నాము. మాట్లాడాలి, కాకపోతే డైరెక్ట్ ఒకసారి సిట్టింగ్లో ఉంటే మనకి నెగోషియేట్ అయ్యే మనకి ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇది మీరు చూడొచ్చు. ఇదంతా ఒక స్పేసియస్ హాల్ అండ్ డైన్ ఏరియాగా మనం ఇక్కడ చూపించవచ్చు, చూడొచ్చు. ఇక చూస్తే మనకు ఒకసారి కిచెన్ కూడా మనం చూడొచ్చు, చాలా స్పేసియస్గా ఉంటుంది, చూడొచ్చండి. కిచెన్లో కూడా ఏంటంటే మొత్తం all cupboarding work and wall tiles మొత్తం అంతా ఫిట్ చేసి మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మొత్తం ఈ యొక్క ప్లాట్ఫామ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఈ యొక్క ఒక మార్బుల్ స్టోన్తో ఏంటంటే ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారు. కింద మనకి ఏంటంటే ఒక కబోర్డింగ్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ చేశారు. తర్వాత పక్కనే ఒక విండో కూడా ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత ఏంటంటే మనం టాప్లో కూడా చూసుకోవచ్చు, ఇక్కడ కూడా కబోర్డ్ వర్క్స్ అంతా ఫినిష్ చేశారనమాట. ఇది చూడొచ్చు. ఇది మనకు చూస్తే మనకి 7 ఇయర్స్ ఓల్డ్ అండి, 7 ఇయర్స్ ఓల్డ్. ఇప్పటి వరకు ఇది రెంట్లో రన్ అయ్యేది, రెంట్కి ఇచ్చారు ఇప్పటి వరకు. ఇప్పుడు ఏంటంటే మనకి ప్రజెంట్ సేల్కి అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూస్తే మనకి ఈ యొక్క హాల్కి అటాచ్ చేసి మనకు ఒక బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. ఆ బాల్కనీ కూడా ఒకసారి మీరు చూడొచ్చు. ఈ బాల్కనీలో ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. పక్కనే ఒక ట్యాప్ కూడా ఇచ్చారు. మనం ఏమన్నా వాషింగ్ మిషన్ గట్టా పెట్టుకోవడానికి గట్టా కన్వీనియంట్గా ఉండేటట్టు ఒక ప్లగ్ పాయింట్ కూడా పక్కనే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇది అంతా అది టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా మనకు ఒక స్పేసియస్గా ఇచ్చారు. చూడొచ్చు. టీవీ యూనిట్ మొత్తం అంతా ఆ ప్లేవుడ్ వర్క్ అంతా కూడా ఒకే కలర్ కాంబినేషన్స్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇదండి ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించినటువంటి మేజర్ వివరాలు. ఇంకా మనం బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా కవర్ చేద్దాం. కవర్ చేసి మరిన్ని వివరాలు ఈ ఫ్లాట్ కోసం అన్నీ కూడా మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇక చూడొచ్చు, ఇదైతే మనకి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ కొంచెం స్పేసియస్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ యొక్క ఫస్ట్ బెడ్రూమ్కి వచ్చేసి మనకి ఒక అటాచ్డ్ టాయిలెట్ అయితే ఇవ్వలేదు దీనికి. కానీ ఏంటంటే మనకి మొత్తం కబోర్డ్కి ప్లేవుడ్ వర్క్ అనేది ఫినిష్ చేశారు. పైన కూడా అంటే మనకి కొంచెం సన్ సైడ్ రూఫ్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్స్ ఇవ్వలేదు, కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి పక్కన ఒక బాల్కనీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇదండి ఒక ఫస్ట్ మన ఈ యొక్క ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇంకా చూసుకున్నట్లయితే ఇది హాల్కి అటాచ్ చేస్తున్నటువంటి కామన్ బాత్రూమ్ అండి ఇది. ఈ కామన్ బాత్రూమ్కి వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్స్తో ఫిట్ చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట.
ఇదండి. ఇక చూస్తే మనకి సెకండ్ బెడ్రూమ్లోకి కూడా ఒకసారి ఎంటర్ అవుదాం మనం, చూడొచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. అయితే ఈ హౌస్కి మనకి ఈ యొక్క ఫ్లాట్కి మనం చూసుకున్నట్లయితే ఎటువంటి ఫాల్ సీలింగ్ డిజైన్స్ చేయలేదు. కాకపోతే ఏంటంటే ఈ సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు, మీకు అటాచ్డ్ టాయిలెట్స్ అయితే సెకండ్ బెడ్రూమ్కి ఇచ్చారు. అది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదండి సెకండ్ బెడ్రూమ్ సంబంధించినటువంటి మనకి అటాచ్డ్ టాయిలెట్స్ అండి. ఇక్కడ కూడా మనకి వెస్టర్న్ కమోడ్తో మనకి ఇక్కడ ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత ఏంటంటే యాజ్ యూజువల్గా ఒక స్మాల్ స్పేస్ కబోర్డ్ వర్క్ అయితే కూడా జరిగింది ఇక్కడ కూడా. అక్కడ కబోర్డ్ అయితే ఇచ్చారు ఇక్కడ కూడా. తర్వాత దీనికి ఒక విండో కూడా ఉంది, ఒక విశాలవంతమైన విండో ఉంది. ఒక మంచి వెంటిలేషన్ అయితే దీనికి మనకి ఆ ఫ్లాట్లోకి వస్తుందన్నమాట. మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇదైతే సెకండ్ ఫ్లోర్లో ఉందండి. 1300 SFT, 35 lakhs చెప్తున్నారు దీన్ని. ఇంకా మనం కూర్చొని మాట్లాడుకుంటే కొంచెం స్లైట్లీ నెగోషియేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక చూస్తే ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది కొంచెం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. అంటే చాలా చిన్న బెడ్రూమ్ అనమాట ఇది కొంచెం. ఇది థర్డ్ బెడ్రూము. దీనికి కూడా చూడొచ్చు, మనం ఎక్కడ లైట్స్ కూడా ఆన్ చేయలేదు. అక్కడ ట్యూబ్ లైట్ ఉంది కానీ మనం ఆన్ చేయలేదు. కానీ ఎంత వెలుతురుందో చూడొచ్చు ఇక్కడ మీరు. చూడండి ఎంత మంచి వెంటిలేషన్ అయితే వస్తుందో ఫ్లాట్లోకి. ఇదండి మన వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్, ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. మరిన్ని డీటెయిల్స్ కోసం మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీరు మనం డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి నెంబర్ ద్వారా మీరు మాకు కాల్ చేయొచ్చు. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మనం చాలా సెకండ్ సేల్ ఫ్లాట్ సంబంధించినవి చాలా మన ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. Thank you very much.